కృపగల దేవ, దయగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, ఏసన్న కోసమై ప్రార్థిస్తుంటున్నాను ప్రభువ. అనంతపురం నుంచి నాయన ప్రభువ ప్రార్థన రిక్వెస్ట్ పంపించి ఉన్నాడు. అయా, అతను బ్లైండ్ తండ్రి ప్రభువ. నీ పాద సన్నిధికి వస్తుంటున్నాము నాయన. తన జీవితంలో ప్రభువ ఏదైతే కోల్పోయాడో నాయన, అదంతా కూడా నీ నామంలో ప్రభువ సమకూర్చబడునుగాక. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవై ఉంటున్నావు నా తండ్రి. నీ తోడును దయచేయి నాయన. ఆ బిడ్డ ప్రతి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి నా తండ్రి. ప్రతి ఒక్క అవసరతలు, అక్కర్లు సమస్తము నీ నామంలో తీర్చబడునుగాక. తను ఏదైతే చేస్తున్నాడో నాయన, ఆ పని అంతటిని మీరు ఆశీర్వదించండి నాయన. తనకు తోడుగా నీడగా ఉండి నడిపించండి తండ్రి. శాంతి సమాధానము దయచేయి ప్రభువ. నెమ్మదిని దయచేయి ప్రభువ. సంతోషమును దయచేయి. రక్షణ మారు మనస్సు దయచేయండి ప్రభువ. ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. కృపగల దేవానికి స్తోత్రము నాయన. తను ఉన్న బంధకాలన్నిటి నుంచి ఏసు నామంలో విడుదల కలుగునుగాక. ఏ బంధకాలైతే ఉన్నాడో నా తండ్రి, వాటన్నిటి నుంచి నజరేయుడైన యేసు నామంలో విడిపింపబడునుగాక. ప్రతి ఒక్క సంకెళ్ళు ఏసు నామంలో తెగిపోవునుగాక. సహాయము దయచేయనాయన. నీ నమ్మదగిన హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను తండ్రి. ఆశతో విశ్వాసముతో నా తండ్రి బిడ్డ రిక్వెస్ట్ పెట్టుచుండగా నా తండ్రి, తన కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా, మా మొర ఆలకిస్తున్న దేవానికి స్తోత్రము నాయన. అయా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీ రెక్కల కింద భద్రపరచుకోమని ప్రార్థిస్తుంటున్నాను. తన ఇంటి చుట్టూ నీ రక్త ప్రోక్షణ నుంచి నాయన. కనికరించు నాయన ప్రభువ, దీవించు ప్రభువ, కాచి కాపాడమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.